హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Matter వచ్చేసి అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఇటు జగన్ గారికి, ఇటు వచ్చేసి చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి వారిపైన అనుచిత వ్యాఖ్యలు అనొచ్చా, లేకుంటే అనరాని మాటలు అనొచ్చా అంటే అలాంటి ఏమి కావు అన్నట్టే ఉన్నాయి. ఎందుకంటే బాలకృష్ణ గారు ఓపెన్గా ఉంటారు, ఓపెన్గా మాట్లాడే వ్యక్తి. తన మనసులో ఏదున్నా కూడా దాచుకోరు. అదే ఆయన మనసులో ఏదున్నదో అది వస్తుంది. నటించడం రాని మనిషి అంటే బాలకృష్ణ గారు. ఆయనకు నటన అనేది స్క్రీన్ మీద పోతేనే, ఆ కెమెరాను చూస్తేనే ఆయన నటించడం జరుగుతుంది. మిగతా విషయాలలో మాత్రం ఆయన నటించడం అనేది జరగదు. సహజంగా ఉండే వ్యక్తి బాలకృష్ణ గారు. సహజంగా మనం మాట్లాడుకునేటప్పుడు కూడా, ఇతరులను మాట్లాడేటప్పుడు అంటే ఒంటరిగా లేకుంటే మన స్నేహితులతో వాళ్ళతో ఉన్నప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే, ఎవరి గురించి అన్నా మాట్లాడుకునేటప్పుడు వాడు వీడు అని మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. కానీ సభ ముఖంగా మాట్లాడేటప్పుడు కొద్దిగా మర్యాద అనేది ఉంటుంది. కానీ ఆయన ఏంటంటే అక్కడ అది <clears throat> తొర్లిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ ముచ్చట తొర్లిపోయి వచ్చింది అది. ఎందుకంటే ఆయన ఎక్కువ శాతం ఫ్రీగా ఉంటాడు మనిషి. ఆయన అంటే ఓపెన్గా ఉండే మనిషి కాబట్టి అక్కడ ఆయన అలా అనడం జరిగింది. నా అభిప్రాయం ఏంటంటే ఎక్కువ శాతం బాలకృష్ణ గారు ఈ సభా మర్యాదలు అనేటి ఈ సభాముఖంగా మాట్లాడే మాటలైనా కూడా ఆయన మనసులో ఏది వస్తే అది మాట్లాడతాడే తప్ప అక్కడ నటించాలి, ఈ రకంగా మాట్లాడాలి, ఈ రకంగా మాట్లాడితే నాకు సపోర్ట్లు కొడతారు, ఏదో నటించి అమాయకంగా నటించి అమాయకంగా ప్రజల్లో మెప్పు పొందాలనే మనిషి కాదు బాలకృష్ణ గారు. అలాంటి మెప్పు పొందాలంటే ఆయననే డైరెక్ట్ సీఎం అయ్యేవాడు ఇప్పటికీ ఈ పార్టీకి కూడా. అలాంటి ముచ్చట్లు రావు. ఆయన ఓపెన్ మనిషి బాలకృష్ణ గారు. ఆయన పైన ఈరోజు కొందరు వచ్చేసి కేసులు ఇస్తాం అది ఇది అని 300 పైగా స్టేషన్లలో పోయి కేసులు ఇస్తాం అది ఇది అని చెప్తున్నారు. దాన్ని కూడా చిరంజీవి గారు స్పందిస్తూ అలాంటి ఏం జరగద్దని చిరంజీవి గారు కూడా అభిమానులను కోరడం జరిగింది. ఎందుకంటే బాలకృష్ణ గారి గురించి తెలిసిన వ్యక్తి ఎక్కువ ఎవరైనా ఉన్నారా అంటే అది మెయిన్గా మెగాస్టార్ చిరంజీవి గారికే తెలుసు. అంటే ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన ఓపెన్గా ఉంటాడు, ఆయన మనసులో ఏమున్నదో అదే మాట్లాడతాడు. కానీ నటించడం తెలియని మనిషి అనేది ప్రజలందరికీ తెలుసు. వాస్తవానికి ఇది బాలకృష్ణ గారికి ఒక్క నటించడం అనేది కెమెరా ముందుకు వస్తేనే బాలకృష్ణ గారు నటించడం జరుగుతుంది తప్ప ఈ సభల ముంగట ఇది వచ్చి ప్రజల ముంగట మైక్ పట్టుకొని ఏదో నటించి వెళ్ళిపోయాము, వాళ్ళ ప్రేక్షకులు అభిమానుల ఏదో చొరవ తీసుకొని మనం ఏదో అది అయ్యామనేది బాలకృష్ణ గారికి ఉండదు ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఆయన నటించడం అనేది జరిగిందంటే అది కెమెరా ముందటనే జరుగుతుంది. అది ఏ డైరెక్టర్ అయినా తెలుసు, ఏ నిర్మాతకైనా తెలిసిన విషయమే. ఆయన అంత ఓపెన్గా ఉంటారు. ఆ ఓపెన్ ఉండడమే అక్కడ జరిగిన తొర్లింది. అది ముచ్చట దొర్లిన ముచ్చటైనా తప్ప ఆయన మనసుతోటి వచ్చింది అంటే అది మనసుతోటి వచ్చిందంటే సహజంగా మాట్లాడే ముచ్చటనే మాట్లాడుకుంటా వాడు వీడు అనే కాడికి వచ్చింది అంతే. అది మనం మాట్లాడుకునేటప్పుడు కూడా సహజంగా మాట్లాడుకునేటప్పుడు కూడా వాడు వీడు అని వస్తుంది. అక్కడ మర్చిపోయింది ఏంటంటే ఇది ఒక అసెంబ్లీ, మనం అసెంబ్లీలో మాట్లాడుతున్నాం అనేది మర్చిపోయి మాట్లాడడం జరిగింది అంతే తప్ప దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి భూతద్దంలో చూసి ఏదో తప్పులు ఎంకులాడడం అంటే తప్పు ఏం లేదు అక్కడ. సహజంగా మనం ఇంట్లో మాట్లాడుకునేలాగానే మాట్లాడారు. నేను నిజం చెప్పండి, ఎంతవరకు నిజం? మనం ఆ ఎవరి గురించి మాట్లాడుకున్నా కూడా, ఎంత పెద్ద హీరో గురించి మాట్లాడుకున్నా కూడా ఏకాంతంగా లేకుండా మన స్నేహితులతో మన కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా మనం గారు గీరు అని అనం. గారు గీరు అనేది రాదు. ఆయన కూడా అక్కడ అదే జరిగింది. ఆయన మాట్లాడే విధానం కూడా అదే జరిగింది అక్కడ అసెంబ్లీలో కూడా అలాగనే జరిగింది. ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అయినా కూడా మనం వెనకొచ్చి ఏం మాట్లాడతాం అనేది మనకు తెలుసు. వాస్తవానికి రాజకీయ నాయకుడు కనుక వచ్చినప్పుడు గారు గీరు అని అంటాం మనం. అదే వెనకకి వచ్చేసి మాట్లాడాలంటే సహజంగా జరిగేది అది ముచ్చట. నాయకుడు కానీ, పెద్ద పెద్ద హీరోలు కానీ, పెద్ద పెద్ద మనుషులు కానీ ఎవరైనా కానీ వారి ముంగట పోయి మనం నటించి వారు గీరు ఏమండి బాగున్నారా అది ఇది అని మాట్లాడతాం. తర్వాత మనం వెనకకి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడతాం, మనం వెనక ఏం మాట్లాడతాం, వాళ్ళు పోయాక మనం ఏం మాట్లాడుకుంటాం అనేది మనకు తెలుసు. ప్రతి మనిషిలో కూడా ఉంటుంది అది, సహజంగా జరిగేది అది. దాన్ని పట్టుకొని పెద్ద రాద్ధాంతం చేసి ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాలి అంటే అది మనిషి నైజం. అది అక్కడ ఏంటంటే తొర్లింది, అది ముచ్చట దొర్లింది. అసెంబ్లీలో మాట్లాడద్దు, అది సభ ప్రాంగణం కాబట్టి అందరు ఉంటారు కాబట్టి, ఎమ్మెల్యేలు అందరు ఉంటారు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడడం తొర్లిందనే అనుకుంటాను కదా తప్ప అది ఆయన ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది అయితే కాదు. బాలకృష్ణ గారు ఉద్దేశపూర్వకంగా మాట్లాడినా కూడా అది ఆయనకు చెల్లుతుంది, ఆయన అభిమానులకు కూడా చెల్లుతుంది, బాలకృష్ణ గారి అభిమానులకు. ఎందుకంటే ఆయన నటించడం జరిగేది ఉంటే మాత్రం ఈపాటికి సీఎం అయ్యేవాడు నాకు తెలిసిన మట్టుకైతే. బాలకృష్ణ గారికి నటించడం రాదు, ఏది ప్రజల ముంగట నటించడం రాదు. ఒక కెమెరాల ముందట తప్పితే ప్రజల ముంగట నటించడం, ఇతరుల ముంగట నటించడం ఆయనకు చేత కాదు, అది కాదు, అది అందరికి తెలిసిందే. అలా ఏడుంటే ఈపాటికి సీఎం అయ్యేవాడు బాలకృష్ణ గారు. దీని గురించి పూర్తిగా బాలకృష్ణ గారి గురించి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ఏకైక మనిషి ఎవరన్నా తెలిసిన వ్యక్తి ఉన్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారికి తెలుసు. ఆయన గారి గురించి తెలుసు, మోహన్ బాబు గారి గురించి తెలుసు. వాళ్ళు ఏం మాట్లాడతారు, వెనక ముందు ఏం మాట్లాడతారు అనేది ఆయనకి తెలిసిన విదితమే చిరంజీవి గారికి. దీనిపైన పెద్ద రాద్ధాంతం చేసే విషయం ఏం లేదు. ఇది ఈడికే సద్దు మణుగుతుందని నా అభిప్రాయం. ఖచ్చితంగా సద్దు మణుగుతుంది. ఆల్రెడీ అభిమానులకు కూడా సర్ద చెప్పారు మెగాస్టార్ చిరంజీవి గారు. బాలకృష్ణ అభిమానులు కూడా సైలెంట్ ఉండడమే ఉత్తమం. ఈ పాటికి మనం కొద్దిగా తగ్గే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి మనకు అవసరం లేదు. మా రాజకీయ పరంగా కూడా మనకు మంచిది కాదు, ఏ బాలకృష్ణ అభిమానులకైనా కూడా. వీడికి ఇది సమాప్తం చేస్తే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.